ఎక్కడ అవసరం ఉన్నా మళ్ళీ మనకు భూగర్భ జలాలు ఉంటాయి. తర్వాత అవసరాన్ని బట్టి మళ్ళీ వాడుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఇలా నీటి ప్రతిజ్ఞ ద్వారా నీళ్లను సంరక్షించుకోవాలి. నీళ్లను మరి వృధా చేసుకోకుండా అవసరాన్ని బట్టి వాడుకునే విధంగా వర్షపు నీరును స్టోరేజ్ చేసుకోవాలి. వర్షపు నీరు స్టోరేజ్ అవుతున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇళ్లలో చాలా చిన్న పని, జస్ట్ అక్కడ అది అమర్చుకొని వర్షపు నీరు అక్కడికి వస్తే అక్కడ నుంచి మరి ఇక్కడ ఇంకు ఇంకిపోయేటట్టుగా ఈ అంటే ఇందులోకి వచ్చి స్టోర్ అయ్యేటట్టుగా, తర్వాత ఈ ప్రాంతం మొత్తం కూడా భూగర్భ జలాలు ఉంటాయి. కాబట్టి ఈ నీటి ప్రతిజ్ఞ ద్వారా ప్రతి ఇంటికి ప్రతి చోట ఇలాంటిది అమర్చుకోవడం ద్వారా మరి మనందరికీ వాటర్ కూడా అందుబాటులోకి వస్తుంది. నీటి కొరత అనేది ఉండకుండా ఉంటది. అదే విధంగా తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నప్పుడు భూగర్భ జలాలను ఎండిపోయి మరి మూడు నాలుగు వందల మీ మీటర్ల లోతులోకి వెళ్ళినా కూడా నీళ్లు దొరికేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అలాంటి వాటన్నింటి నుండి కూడా మనల్ని మనం మన నీటి వ్యవస్థను రక్షించుకుంటూ మన దాహాన్ని తీర్చుకుంటూ మన అవసరాలను తీర్చుకునే విధంగా ఒక మంచి ఆ మిషనరీని మరి మన కరుణాకర్ రావు కరుణాకర్ గారు కనిపెట్టడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు.
Thank you.
కాదన్న, ఇది అందులో ఇంకిపోతుంది కదా.
ఇప్పుడు నిన్న వచ్చిన వాటర్ అంతా లోపలికి వెళ్ళాక మొత్తం గ్రౌండ్కి వెళ్ళిపోతున్నాయి. లేక.